అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అమ్మగారిల్లు వర్సెస్ అత్తగారిల్లు. ద్రాక్షాపురం అనే ఊరిలో శేషమ్మ, రాఘవయ్య అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉంటారు. వారికి ఒక కొడుకు శ్రవణ్, ఒక కూతురు స్వాతి. ఆ దంపతులిద్దరికీ స్వాతి అంటే ఎంతో ఇష్టం. స్వాతిని చిన్నప్పటి నుండి తన అమ్మా నాన్న తనని ఎంతో గారాబంగా చూసుకునేవారు. తనకి ఏది కావాలన్నా నిమిషంలో తన ముందు పెట్టేవారు. అది చూసి రాము ఎప్పుడూ స్వాతితో గొడవపడుతూ ఉంటాడు. ఒకరోజు శ్రవణ్కి తన అమ్మానాన్న స్కూల్కి వెళ్ళటం కోసం ఒక చిన్న సైకిల్ కొనిచ్చారు. శ్రవణ్, రోజు నువ్వు ఈ సైకిల్ మీదే స్కూల్కి వెళ్ళాలి. నీతో పాటుగా చెల్లిని కూడా తీసుకువెళ్ళాలి. స్వాతి, నువ్వు రోజు అన్నయ్యతో పాటుగా సైకిల్ మీద స్కూల్కి వెళ్ళు, సరేనా అని రాఘవయ్య చెప్పాడు. అప్పుడు స్వాతి
నాన్న, నేను అన్నయ్య సైకిల్ మీద స్కూల్కి వెళ్ళాలా? అంటే అన్నయ్యకి సైకిల్ కొనిచ్చావు కానీ నాకు కొనివ్వలేదు. నాకు తెలుసు నీకు నాకంటే అన్నయ్య అంటేనే ఎక్కువ ఇష్టమని
అంటూ ఏడుస్తూ ఉంటుంది స్వాతి. రాఘవయ్య ఎంత చెప్పినా స్వాతి మాత్రం తనకి కూడా సైకిల్ కావాలి అని ఏడుస్తూ ఉంది. ఇక చేసేదేమీ లేక రాఘవయ్య, సరేరా, నీకు కూడా సైకిల్ కొనిస్తానులే, సరేనా అని చెప్పాడు. అప్పుడు స్వాతి
నేను నమ్మను, నాకు కూడా సైకిల్ కొనిచ్చే వరకు నేను స్కూల్కే వెళ్ళను
అని మొరాయించి మరీ చెప్పింది స్వాతి. దాంతో అప్పటికప్పుడు మళ్లీ మార్కెట్కి వెళ్ళి స్వాతికి కూడా ఒక సైకిల్ని కొని తీసుకువచ్చాడు రాఘవయ్య. అలా స్వాతి తను కోరుకున్న ప్రతీది తన వద్దకి వచ్చే వరకు తన అమ్మానాన్నని సతాయించి మరీ సాధించుకునేది. అదంతా చూసి శేషమ్మ
ఏంటే స్వాతి, ఇలా ప్రతి దాంట్లో వాడితో నీకు పోటీ ఏంటే? రేపొద్దున పెళ్ళయ్యాక కూడా అక్కడ ఇలానే ఉంటావా?
ఇలానే ఉంటా.
అవునా, నేను కూడా చూస్తా
అని అక్కడి నుంచి శేషమ్మ వెళ్ళిపోతుంది. స్వాతి రోజూ పొద్దెక్కే వరకు అలాగే పడుకుని ఉంటుంది. ఇంట్లో కనీసం ఒక్క పని కూడా చేయదు
స్వాతి, వచ్చి కొంచెం వంటలో సహాయం చెయ్యే.
అని శేషమ్మ అడుగుతుంది. అప్పుడు స్వాతి
ఏంటి, నేను వంట రూంలోకి రావాలా? ప్రసక్తే లేదు. ఈ స్వాతి అంటే ఎవరనుకున్నావు? ఇలా అందరికీ వంటలు చేసుకుంటూ కూర్చోవాలా?
అని అంటూ ఉంది.
ఆ రేపొద్దున పెళ్ళయ్యాక నిన్ను కాదు నన్నంటారే, కనీసం అమ్మాయికి వంటలు కూడా నేర్పలేదు అని నన్ను తిడతారు.
అని శేషమ్మ చెబుతూ ఉండగా అప్పుడే రాఘవయ్య ఇంటికి వచ్చాడు. రాఘవయ్యని స్వాతి చూస్తుంది.
చూడు నాన్న, అమ్మ నన్ను వంట చేయమంటుంది.
అవునా, నా చిట్టి తల్లిని వంట చేయమంటుందా? ఎంత ధైర్యం మీ అమ్మకి అని అంటూ ఉంటాడు రాఘవయ్య. అప్పుడు శేషమ్మ
మీరిలాగే దాన్ని అన్ని విషయాల్లో వెనకేసుకుని రండి
అని అంటుంది. ఒకరోజు శ్రవణ్కి శేషమ్మ స్వాతికి తెలియకుండా బట్టలు కొనుక్కోమని డబ్బులిస్తుంది.
అరే, ఈ డబ్బులు తీసుకొని వచ్చే పండక్కి బట్టలు కొనుక్కో. దానికి తెలిసిందంటే మాత్రం ఇల్లు పీకి పందిరేస్తది. దానికి బీరువాలో చాలానే ఉన్నాయి కొత్త బట్టలు, నువ్వెళ్ళి కొనుక్కో
అని చెప్పింది. శ్రవణ్ సరే అని వెళ్ళి బట్టలు కొనుక్కొని వచ్చాడు. పండుగ రోజు శేషమ్మ శ్రవణ్ తెచ్చిన బట్టలు ఓపెన్ చేసి చూస్తే అందులో లేడీస్ బట్టలు ఉండటం చూసిన శేషమ్మ ఆశ్చర్యపోతుంది.
అరే, నీకు బట్టలు తీసుకోరా అంటే లేడీస్ బట్టలు తీసుకున్నావేంట్రా
అని అడుగుతుంది. అప్పుడు శ్రవణ్, నాకెందుకమ్మా బట్టలు, చెల్లి కోసమని తెచ్చాను అని చెప్తాడు.
సరిపోయిందిరా, నువ్విలాగే వెనకాల నుండి గారాబం చెయ్యి, అదింకా మొండిగా తయారవుద్ది.
ఏంటమ్మా అది అలా ఉంటేనే ఇంట్లో అల్లరల్లరిగా ఉంటుంది. అయినా పెళ్లికి ముందే కదమ్మా మనం ఏం చేసినా, ఒకసారి పెళ్ళైన తర్వాత అది ఇలా ఉంటుందా చెప్పు అని శ్రవణ్ అంటాడు. అలా ఆ ఇంట్లో అందరి ముందు చాలా గారాబంగా పెరిగింది స్వాతి. అలా కొన్ని రోజుల తర్వాత రాఘవయ్య శేషమ్మ స్వాతికి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నారు. స్వాతి కోసం చాలా సంబంధాలు వెతకటం మొదలుపెట్టారు. అలా వెతకగా వెతకగా వారికి మనోజ్ అనే యువకుడు వాళ్ళ కుటుంబము బాగా నచ్చుతుంది. అదే విషయం స్వాతితో కూడా చెప్తారు.
అమ్మ స్వాతి, ఈ అబ్బాయిని చూడు, మాకు వాళ్ళ కుటుంబం చాలా బాగా నచ్చింది. నీకు కూడా నచ్చాడంటే చెప్పు, ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకుందాం
అని శేషమ్మ అడుగుతుంది. స్వాతి ఆ అబ్బాయి ఫోటో చూసి తన అన్నయ్య శ్రవణ్ణి కూడా అడిగి
మీకిష్టమైతే నాకు ఇష్టమే అమ్మా.
అని చెప్తుంది. దాంతో పెళ్లి చూపులు పెట్టుకుంటారు. వారికి కూడా అమ్మాయి నచ్చటంతో కొన్ని రోజుల్లోనే చాలా ఆడంబరంగా స్వాతికి మనోజ్కి పెళ్లి జరిగిపోతుంది. స్వాతి వాళ్ళ భర్త కుటుంబం చాలా పెద్దది. అందులోకి పెద్ద కోడలిగా స్వాతి అడుగుపెట్టింది. ఆ ఇంట్లో ఏం చేసినా కూడా స్వాతి ఒక పద్ధతి ప్రకారం చెయ్యాలి. అంతేకాని తన ఇంట్లో ఉన్నట్టుగా అల్లరి అల్లరి చేస్తే ఏమాత్రం కుదరదు. స్వాతికేమో పుట్టింట్లో పొద్దున్నే లేచే అలవాటు లేదు. దాంతో అదే అలవాటుగా స్వాతి తెల్లవారినా ఇంకా లేవకుండా అలాగే పడుకొని ఉంటుంది. అది చూసిన మనోజ్, స్వాతి లే, ఏంటి ఇంట్లో అందరూ లేచి పనిచేస్తుంటే నువ్వేంటి ఇంకా పడుకున్నావు? లేలే, లేచి ఇంట్లో పనులు చెయ్యి అని లేపాడు. స్వాతి బలవంతంగా లేచి వెళ్ళి పనులు చేస్తూ ఉంటుంది. స్వాతి కిచెన్లో అందరికీ ఉదయాన్నే టిఫిన్కి దోశలు వేస్తూ ఉంటుంది. తను వేస్తూ ఉంటే అందరూ తింటూ ఉంటారు. అలా తినేసి అందరూ వారి వారి పనులకి వెళ్ళిపోతారు.
స్వాతికి అప్పటికే ఫుల్లుగా ఆకలి వేస్తూ ఉంటుంది. సరే తను కూడా తిందామని తనకు కూడా దోశలు వేసుకుందామని చూస్తే అందులో దోశల పిండి లేదు. అది చూసి
అమ్మా ఛీ, ఏంటి నా బతికిలా అయింది? రోజు పొద్దున్నే లేచి పనులు చేయడం, అందరికీ వంట చేయడం. అదే మా ఇంట్లో అయితే అన్నీ నా దగ్గరికే వచ్చేవి. అంటే ఇన్ని రోజులు అమ్మ కూడా ఇలానే చేసేదా? నేను ఏ రోజు కూడా అమ్మా నాకు అది కావాలి ఇది కావాలి అని అన్నానే కానీ ఏ రోజు కూడా అమ్మా నువ్వు తిన్నావా, నీకేం కావాలి అని అడగలేదు
అని అనుకుంటూ స్వాతి తన మనసులోనే బాధపడుతుంది. స్వాతికి పెద్దగా బాధ్యతలు తెలియదు. ఒకరోజు మనోజ్ వాళ్ళ ఇంటికి దూరపు చుట్టాలు వచ్చారు. వారికి మర్యాదలు చేయమని చెప్పి మనోజ్ బయటకు వెళ్ళాడు. స్వాతి వారికి నీళ్లు తెచ్చి వంట రెడీ చేస్తుంది. వారు తిన్నాక స్వాతికి అలసటగా అనిపించి వెళ్ళి పడుకుంటుంది. కొద్దిసేపటికి మనోజ్ ఇంటికి రాగా మనోజ్తో ఆ చుట్టాలు, ఏరా మనోజు, కొత్తగా పెళ్ళయింది కదా అని మిమ్మల్ని చూద్దామని ఇంటికొస్తే నువ్వేమో బయటికి వెళ్ళావు, నీ భార్యేమో ఇంట్లో పడుకుంది. ఇలాగే ఉంటుందా ఏంట్రా ఇంటికొచ్చే వాళ్ళకిచ్చే మర్యాద అని ఆ చుట్టాలు వచ్చిన దారినే వెళ్ళిపోతారు. అప్పుడు మనోజ్ స్వాతి దగ్గరికి వెళ్తాడు. ఏంటి స్వాతి, ఇంట్లో చుట్టాలుండగా నువ్వు వాళ్ళని వదిలేసి రూంలో పడుకుంటావా? ఇంటికొచ్చిన వారితో ఎలా ఉండాలో కూడా నీకు తెలీదా అని మనోజ్ స్వాతిని తిడతాడు. స్వాతికి ఏం చెప్పాలో తెలియక ఏడుస్తూ కూర్చుంటుంది. అలా స్వాతి ప్రతి పనిలో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఒకరోజు స్వాతికి షాపింగ్ చెయ్యాలని అనిపించింది.
ఏవండి, నేను షాపింగ్ చేయాలనుకుంటున్నాను, రేపు పెళ్లి చేయమంటారా
అని భర్తను అడుగుతుంది. అప్పుడు మనోజ్, అయ్యో సారీ స్వాతి, ఈసారి డబ్బులు కొంచెం తక్కువగా ఉన్నాయి, నీకు కూడా తెలుసుగా, వచ్చే నెలలో ఖచ్చితంగా నీకిష్టమైనవి షాపింగ్ చెయ్యి, నేనేమననులే అని చెప్పాడు. మనోజ్ కాదు అని చెప్పటంతో స్వాతి తీవ్రంగా బాధపడింది.
ఏంటి, నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నానా? చక్కగా అమ్మా నాన్నలతో ఉంటే బావుండు
అని అనుకుంటూ ఉంటుంది. ఇలా ఉండగా ఒకరోజు శేషమ్మ స్వాతిని చూడ్డానికి వచ్చింది. శేషమ్మని చూడగానే స్వాతికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. శేషమ్మ స్వాతిని కుశల ప్రశ్నలన్నీ అడుగుతుంది. స్వాతి దిగాలుగా ఉండడం చూస్తుంది శేషమ్మ.
అమ్మా స్వాతి, ఏమైందిరా అలా ఉన్నావు
అని శేషమ్మ అడుగుతుంది. అప్పుడు స్వాతి తన బాధ చెప్పటం మొదలుపెడుతుంది.
అమ్మా, ఇక్కడ అన్ని పనులు నాకే చెబుతున్నారమ్మా. అందరికీ వంట చెయ్యాలి, అందరి బాగోగులు నేనే చూసుకోవాలి, ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వారిని నేనే పట్టించుకోవాలి, ఏదైనా కొనాలంటే డబ్బుల గురించి కూడా ఆలోచించాలి. ఇలా చాలా ఉన్నాయమ్మా
అంటూ తనకి జరిగిన విషయాలన్నీ తల్లితో చెప్తుంది. ఆ మాటలు విని శేషమ్మకి మొదట నవ్వొస్తుంది. అది చూసిన స్వాతి కోపం తెచ్చుకుని తల్లితో ఇలా అంటుంది.
అమ్మా, నేను నా సమస్యలు చెప్పుకుంటుంటే నీకు నవ్వొస్తుందా
అని అడిగేసరికి అప్పుడు శేషమ్మ ఇలా అంటుంది.
అమ్మా స్వాతి, ఇప్పుడు నువ్వు నాకు చెప్పిన దానిలో నాకు నీ కష్టం కనిపించలేదు, నీ బాధ్యత కనిపించింది. ఈ ఇంట్లో నువ్వే పెద్ద కోడలివి. మనోజ్ వాళ్ళ అమ్మగారు తను చిన్నప్పుడే చనిపోయారమ్మా. అంటే ఈ ఇంటికి పెద్ద దిక్కుగా ఉండేది నువ్వే. ఇంట్లో ఎవరెలా ఉన్నారు, డబ్బులు ఎలా ఖర్చు అవుతున్నాయని తెలుసుకునే బాధ్యత, వృధా ఖర్చులు కాకుండా చూసుకునే బాధ్యత కూడా నీదే. స్వాతి, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇది నీ ఇల్లు. ఈ ఇల్లుని, అందులో ఉండే మనుషుల బాధ్యత అంతా నీదే. మన ఇంట్లో నేనెలాగో ఇక్కడ నువ్వలా అనమాట. కావాలంటే చూడు, ఇక్కడ నీకు తెలియకుండా ఒక్క పని కూడా జరగదు. ఎప్పుడైతే నువ్వు ఈ ఇంట్లో వాళ్ళని నీ సొంత వాళ్ళలాగా భావిస్తావో, ఎప్పుడైతే నువ్వు పడుతున్నది కష్టం కాదు నా బాధ్యత అని తెలుసుకుంటావో, అప్పుడు నీ జీవితం ఆనందంగా ఉంటుంది. అప్పుడు నేను మన ఇంటికి రమ్మన్నా కూడా ఈ ఇంటిని విడిచిపెట్టి రావు.
అని శేషమ్మ చెప్తుంది. శేషమ్మ మాటలు విన్న స్వాతికి ఆ ఇంట్లో తనకి ఎంత మర్యాద ఇస్తున్నారో, తనకి చెప్పకుండా ఏ పని కూడా చేయటం లేదు అన్న విషయాలన్నీ గుర్తుకు వస్తాయి. అప్పుడు అర్థమవుతుంది స్వాతికి ఇంట్లో తనకి ఉన్న స్థానం ఏంటో తెలుసుకుంటుంది. ఇక అప్పటి నుండి స్వాతి ఆ ఇల్లు, ఆ ఇంట్లోని మనుషులని చూసుకోవటం తన బాధ్యత అని భావించి ఆ రోజు నుండి ఆ ఇంటి పెద్ద దిక్కుగా నడవటం మొదలుపెట్టింది స్వాతి. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.